ఇప్పుడు ధ్యానం చేయకపోతే తొందరగా మనకి కరోనా లాంటివి మళ్ళీ వచ్చేటివి ఉన్నాయి. చెప్పినా కదా, బీరోనా, కరోనా, బీరోనా, తీరోనా అని చెప్పిండు పత్రిజీ. అన్నీ వస్తాయని చెప్పిండు. మరి పత్రిజీ కంటే ముందు ఒకరు చెప్పిండ్రు. ఎవరు చెప్పిండ్రు చెప్పండి? ఎవరు చెప్పిండ్రు? పత్రిజీ అంటే మొన్నే చెప్పిండు కరోనా వచ్చినాక.
బుద్ధుడు
వీరబ్రహ్మం గారు. వీరబ్రహ్మం గారు చెప్పిండండి. వీరబ్రహ్మం గారు ఎప్పుడు పుట్టిండంటే 1600 సంవత్సరాల 1608వ సంవత్సరంలో పుట్టిండు ఆయన. ఆయన చరిత్ర కూడా మొత్తం అందరి గురించి తెలుసుకుంటే నేను అద్భుతంగా మారిందండి. అందుకే మనం అందరి గురించి తెలుసుకోవాలి. మనం అద్భుతం కావడం కోసం. వాళ్ళకేం రాదండి, వాళ్ళ గురించి మనం తెలుసుకుంటే మనం మారుతాం. మనం ఎవరమో తెలుసుకుంటాం. నేను తెలుసుకున్నా. నేను కేవలం పిల్లల్ని కనడానికి, పెళ్లి చేసుకొని భర్తతో ఉండడానికి, వీటి కోసమే మాత్రమే జన్మ తీసుకోలేను. నా లక్ష్యం తెలుసుకున్నా. నేను భూమి మీదికి వచ్చింది ఒకటి ఇవ్వడానికి, చెప్పాను కదా, భూమి మీదికి వచ్చింది వచ్చిపోవడానికి కాదు, ఇచ్చిపోవడానికి. పాయింట్ మాత్రం ఎవ్వరు మర్చిపోద్దు, లేకపోతే దెబ్బలు పడతాయి మీ అందరికి. భూమి మీదకి ఎందుకు వచ్చినాం? వచ్చిపోవడానికి కాదు, ఇచ్చిపోవడానికి. ఈరోజు నేను మీకు ఇస్తున్నానా లేదా? మరి మీరందరు ఇస్తారా ఇయ్యరా? ఇవ్వాలి. మనం ఫస్ట్ నేర్చుకోవాలి, మళ్ళీ ఇవ్వాలి. అందుకనే భూమి మీదకి మనం ఎందుకు వచ్చినామంటే వచ్చి పోతున్నాం. చాలామంది ఏం చేస్తుండ్రు, వస్తుండ్రు, పెళ్లి చేసుకుంటుండ్రు, చచ్చిపోతుండ్రు. ఎందుకు వచ్చినాము, ఎందుకు పోయినాము అంటే అడిగిపోయినాక తెలుస్తుంది. ఇక్కడ తెలియదు. ఎందుకంటే ఇది మాయ. భూలోకం అంటే ఏంటిది? ఎందుకు వచ్చినావో నిన్ను మర్చగొట్టేస్తుంది, మతిమరుపు చెప్పిస్తుంది. ఇది అలాంటి లోకం అండి. అందుకనే గర్భం నుంచి బయటకు రాగానే ఎందుకు నీళ్ళు చల్లుతారంటే గతం గుర్తుండద్దని. నీళ్ళు ఎందుకు చల్లుతారో ప్రతి ఒక్కరికి తెలుసా? నేను చెప్పకన్నా ముందు తెలియదు. తుమ్ముతారు, రక్తపు మడుగులకి వెళ్ళి పిల్లడు అత్తాడు, తుమ్ముతారు, దబ్బన నీళ్ళు చల్లుండి, ఇది ఒకటి తెలుసు మనకి, అంతేనా? ఇదే కదా మీరు చెప్పేది. కానీ ఎందుకు అంటే భగవంతుడు మనకు ఒక ఆజ్ఞ ఇచ్చిండు. మనము గతంలో చేసిన పాపాలని పుణ్యాలని ఇక్కడ జీవితంలో అనుభవించడానికి, అవి అనుభవిస్తూ జ్ఞానాన్ని నేర్చుకొని అవన్నింటిని కర్మలన్నింటినీ దగ్ధం చేసుకొని మోక్షం పరమాత్ముని చేరుకొనడానికి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఇక్కడికి వచ్చిన మనము అవన్నీ మనం కడుపులో ఉండంగా నేర్చుకుంటాం. అమ్మ కడుపులో ఉండంగా చాలా నేర్చుకుంటామండి. అసలు అమ్మ కడుపులో ఉండంగా ఎంత నేర్చుకుంటామో భగవద్గీత చెప్పిందండి. కానీ మనకు అసలు తెలియదు. కడుపుతో ఉన్న వాళ్ళు ఇది తినాలా అది తినాలా అంతే, కానీ ఏది చదవాలో తెలియదు. ఫస్ట్ ఎప్పుడు చూసినా తినుడే గోల. కానీ ఏమి చదవాలి, ఆ లోపలున్న వాడికి ఏమి ఇయ్యాలి? బువ్వ కాదండి ఇయ్యాల్సింది, జ్ఞానం లోపలున్నానికి. అలా ఇస్తే బయటకు వచ్చినాక ఆడికి నువ్వు చెప్పాల్సిన అవసరం లేనే లేదు. మనం ఏం చేస్తున్నాం, లోపల ఉన్న గియ్యం బయటకు వచ్చినాక అలా ఉండురా ఇలా ఉండురా నువ్వెంత మొత్తుకున్నా నీ మాట విన్నాడు.
లవకుశులకి తల్లి ఏమన్నా చెప్పిందా అండి? కడుపులు ఉండగానే చెప్పేసిండ్లు అన్నీ. భక్త ప్రహ్లాదకి కూడా కడుపులు ఉండగానే చెప్పిండ్రు. బయటకు వచ్చినాక ఏమైనా చెప్పిండ్లా? ఏం చెప్పాలి. ఎందుకు చెప్తుండ్రు అవన్నీ? ఎందుకు పురాణాలు ఎందుకు ఇస్తుండంటే మనం నేర్చుకోవడానికి. అందుకనే జీవుడు దేవుణ్ణి కలవడానికి మనకు శక్తి కావాలి. అమ్మ శక్తి లేకపోతే ఈ జీవుడు దేవుణ్ణి కలుసుకోలేడు. మరి శక్తిని సంపాదించాలంటే మనం బయట పోవద్దు. మనం ఏం చేస్తున్నాం? గిర్రా గిర్రా మన మనసుతో బయటకు పోతున్నాం. మనం ఎక్కడికి వెళ్ళాలంటే లోపలికి వెళ్ళాలి. మన లోపల ఏముందని చెప్పిండు విశ్వడు? అమ్మా మన్ను తిన్నావా అని ఉరికత్తది యశోద. ఏం చూపించిండు కృష్ణుడు మన్ను తిన్నావా అంటే? లోపల విశ్వం చూయించిండు. లోపల ఎందుకు విశ్వం చూయించిండు కృష్ణుడు అంటే అనంత విశ్వం నీ లోపల ఉందని చూయించిండు. కృష్ణుడి లోపల కాదండి, కృష్ణుడి లోపల కూడా ఉంటుంది.
మనలో
కానీ ఏం చెప్తున్నాడు అక్కడ? మనకి కృష్ణుని లీలలు అర్థం కావండి. కృష్ణుడు లీలలు అన్ని టేక్ ఈజీగా తీసుకున్నాం. కృష్ణ లీలలు భాగవతం చదివితే అర్థమవుతాయండి. కృష్ణ లీలలంటే ఆ లీల ద్వారా మనకి ఏ జ్ఞాన బోధ చేస్తున్నాడు తెలుసుకోవాలి మనం. జ్ఞానం ఇచ్చిండు. ఏం చెప్పిండు ఇక్కడ? ఏం చెప్పిండు ఇప్పుడు? నేనేం చెప్పిన ఇప్పుడు కృష్ణుంది ఒకటి ఇప్పుడే కదా కృష్ణుంది ఒక విషయం చెప్పిన. ఏం చెప్పిన?
నీళ్ళు అర్థం కావు.
ఏం లీల చేసిండు?
విశ్వం చూపించండి.
అదే నేను అడుగుతున్నా. చూసారా, విశ్వం చూయించిండు తల్లికి. మన్ను తినడం వల్ల ఆయనకి ఏమన్నా అవుతుందా? యశోదకు తెలియదు ఆ విషయం. అమ్మా కృష్ణ మన్ను తిన్నాడని బలరాముడు చెప్తే బలరామునికి కూడా తెలిసే కృష్ణుడు దేవుడు అని. అమ్మకెందుకు చెప్పిండు? అమ్మ తెరుమంటే మనందరికీ కనబడ్డదా లేదా? మనమందరం తెలుసుకోవడం కోసం. అంటే మనందరిలో విశ్వం ఉంది అని తెలియజేయడానికి. అంటే మనం ఎందుకు లోపలికి వెళ్ళాలి? ఈ విశ్వం బయట కనిపించే మొత్తం ప్రపంచమంతా మన లోపలుంది. ఆ లోపలికి వెళ్ళమంటుండు. బయట పోతే భగవంతునికి దూరం అవుతావు, లోపలికి పోతే భగవంతునికి దగ్గర అవుతావు. ఎందుకు దగ్గర అవుతావు భగవంతుని లోపలికి పోతావు అంటే భగవంతుడు నీ లోపల ఉన్నాడు. భగవంతుడు ఎక్కడున్నాడంటే మనందరి లోపల. ఎల్లమ్మ లోపల ఉన్నాడు, పుల్లమ్మ లోపల ఉన్నాడు, మైషమ్మ లోపల, మారవ లోపల, సునీత, లక్ష్మి, సుజాత అందరి లోపల ఉన్నాడు. కోడి లోపల, మేక లోపల. అందుకే అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదించ మద్యంచ భూతానమంత ఏవచ అంటున్నాడు. అహమాత్మ నేనెవర్ని? ఆత్మని అంటున్నాడు కృష్ణ భగవానుడు. ఎవరితో? అర్జునునితో. నేను ఆత్మని. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః అంటే అన్ని జీవులలో, భూతం అంటే దయ్యం కాదండి, ప్రాణులు. సర్వం ఈ భూలోకంలో ఎన్ని ప్రాణులు ఉన్నాయో అన్ని ప్రాణులలో ఉన్న ప్రాణమే వారి ఆత్మనే నేను అంటున్నాను. దిక్కులు చూస్తే నేను క్లాస్ ఆపేస్తా. నాకు ఇక్కడ ఎంతమంది ఉన్నారన్న ముఖ్యం, 10 మంది తలకాయలు నా దిక్కే ఉండాలి. నేను మధ్య మధ్యలో ఎక్కడున్నాము ఎక్కడున్నామని ఎందుకు అడుగుతున్నానండి? నాకేం అవసరం మరి? పోనీ మీరు ఇంటి నిండు లేకపోతే లేదని ఇడిసబెట్టేస్తానా? ఇడిసబెట్టా. 10 మంది అయినా సరే ఆ 10 మంది అద్భుతంగా విన్నారనుకో, ఈ 10 మంది పోయి 100 మందికి చెప్పగలగాలి. అలా వినాలి ఇక్కడ, అవునా కాదమ్మా? ఎందుకు వచ్చినాం? అన్నీ పక్కకు పెట్టి నేర్చుకోవడానికి, ఎదగడానికి. కాబట్టి పక్కకు చూసినా ఏ చూడనియ్యా, వెనక్కి చూసినా చూడనియ్యా, ఇటే వినాలి. ఎంత శ్రద్ధగా వింటామో అంత లోతులోకి అర్థమవుతుందండి. అంతెందుకు చిన్నపిల్లల్ని మీరు గమనించండి, స్కూల్కి వెళ్ళిన పిల్లల్ని. స్కూల్కి వెళ్ళిన పిల్లలు ముందట కూర్చున్న పిల్లలకి, మధ్యలో కూర్చున్న పిల్లలకి, చివరికి కూర్చున్న పిల్లలకి తేడా ఉంటుందా లేదా? హుషారున్న పిల్లలు ఎప్పుడు చివరికి కూర్చోరండి. వాళ్ళు చెప్పింది వినాలి, నేర్చుకోవాలన్న తపన ఉంటుంది మన లోపల. శ్రద్ధ, మన లోపల ఏముంది? శ్రద్ధ ఉంది. ఆ శ్రద్ధతోని ఏం చేస్తాడు? ఎంత లోతులోకి మొత్తం కాన్సన్ట్రేషన్ సార్ చెప్పేదాని మీద ఉంటే ఫస్ట్ వస్తాడు. కొంచెం సగం ఉండి సగం లేకపోతే సెకండ్ వస్తాడు. అసలే లేకపోతే చదివి చదివి సర్వనాశనమై మూడో చివరికి వస్తాడు వాడు. అలా మీరు ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఏం చేస్తుందంటే మనల్ని భగవంతునికి చేరువ చేస్తుంది. శ్రద్ధ లేకపోతే ఏం లేదు, మళ్ళీ ఇదే బతుకు, మళ్ళీ ఇదే జన్మ, మళ్ళీ ఇదే ఏడుపు, ఇదే దుఃఖం, ఇదే అత్త కోడళ్ళ. అందుకని మనకి బాగా శ్రద్ధ ఉండాలి, వినాలి. మధ్యలో ఎక్కడన్నా తక్కువ మన ఆపేసి నేను కొంచెంసేపు అటు ఇటు చూసి మళ్ళీ అడిగిందనుకో, అక్కడ చెప్పగలిగే స్థితిలో మనం రెడీగా ఉండాలి. మేడం మళ్ళీ అడుగుతుంది. అప్పుడే మీరు నేర్చుకునే స్థితికి వచ్చినట్టు. తప్పు చెప్తున్నానా? అందుకని ఫోకస్ అంతా ఎలా ఉండాలి? ఇంకేం చెప్తుంది, ఇంకేం చెప్తుంది. ఇప్పుడు మీకు అన్నీ తెలిసిన విషయాలే చెప్పినా నేను, తెలియని ఉన్నాయా లేదా? నేను ఏం చేస్తా అంటే అమ్మ, ఒక పుస్తకం చదివితే నాకేం దొరుకుతుందో అన్న ఆతృతతో చదువుతా. ఒక వీడియో వింటే, ఒక పత్రిజీ వీడియో వింటే నాకేం తెలంది తెలుస్తుందో అని ఆతృతతో వింటా. అలా విన్నప్పుడు ఒక పాయింట్ నాకు తెలంది దొరకగానే దబా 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 డైరీ తీసి రాసుకుంటా ఫస్ట్.
ఎందుకంటే ఇక్కడ ఎక్కాలంటే ఇక్కడ రాయాల ఫస్ట్. ఈడ రాస్తేనే ఈడ ఎక్కుతుంది. ఇలా ఇంటే అలా ఇడిసబెడతాం మనం. చెప్పారు కదా మీ ఊర్లో క్లాస్ అయిందని, ఏం చెప్పిండ్రు అంటే నవ్విండ్లు. ఎందుకంటే మీరు రాసుకోలేరు కాబట్టి బుర్రలకి ఎక్కదు. అందుకని స్కూల్ పిల్లల్ని ఏం చేయమంటారు? ఫస్ట్ ఇన్మంటారు, తర్వాత ఏం చేయమంటారు? వాళ్ళు ఎందుకు రాసుకుంటారు? పిసలేసా? మనకు పైసలు ఎక్కాయా, పుస్తకాలు ఎక్కాయా? అందుకే నోట్బుక్స్ ఎందుకు కొనిమంటారు? అమ్మ నోట్బుక్ అయిపోయిందంటే మళ్ళీ రాసుకోవడానికి. ఎందుకు రాసుకుంటున్నాడు వాడు? ఇక్కడ ఎక్కడానికి. ఎందుకు రాసుకుంటుండో మీకు ఇన్ని రోజులు అర్థమైందా కదా? ఎందుకు రాసుకుంటున్నా అంటే దిమాకులో రాయడానికి. ఇక్కడ రాస్తే దిమాకులో రాయబడుతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం చేస్తాడు? దాన్ని చదువుతాడు. అప్పుడు టక్కుమని పరీక్ష పెట్టిన రాయగలుగుతాడా లేదా అప్పుడు? అందుకని 3 సార్లు చేయమంటారు. ఒకే ఒక మాటని పదే పదే 3 సార్లు మనం రాస్తే గుర్తుంటుందా గుర్తుండదా? చదవాల్సిన అవసరం ఉందా? లేదు. అందుకనే ఏ క్లాస్లోనన్నా రాయడం వచ్చిన వాళ్ళు తప్పకుండా రాయాల. ఏం చెప్పిండ్రేమో నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇన్ని విషయాలు చెప్పిన, ఫస్ట్ ఏం చెప్పినా, మధ్యలో ఏం చెప్పినా, ఇప్పుడు ఏం చెప్పినా అంటే మీరు చెప్పగలుగుతారా? మరి ఏం లాభం అండి? అందుకనే ఈ జ్ఞానం మళ్ళీ దొరకదు. పోనీ మళ్ళీ రావాలి అంటే నేనేం చూసుకుంటూ చెప్తలేను, ఆటోమేటిక్గా వస్తుందండి జ్ఞానం. ఇక్కడ సిద్ధంగా ఉంటే చాలా ఆటోమేటిక్గా వస్తుంది. ఏం చెప్పినామో ఆటోమేటిక్గా వస్తే మళ్ళీ ఇంకో క్లాస్లో ఇంకోటి వస్తుంది, కానీ ఇది రాదు. అందుకనే కృష్ణుడు ఏం చెప్పిండు, మనకేం చెప్పిండు తల్లి ద్వారా అంటే, అనంత విశ్వము లోపల నువ్వున్నావు, ఈ అనంత విశ్వంలో నువ్వున్నావు, కానీ ఈ అనంత విశ్వము నీ లోపల ఉంది అని చెప్పి మనకు చూపించిండు కృష్ణుడు. అందుకే ధ్యానము అంటే ఏంటిదంటే, ధ్యానం చేయని వాళ్ళందరూ ఏమవుతుండ్రు, ఎక్కువ శాతం దుఃఖంలో ఉన్నారు, బాధలు ఉన్నారు, రోగాలతో ఉన్నారు. కరోనా అంటే ఇప్పుడు కరోనా వచ్చినా భయపడరు లోపల అంతర్ప్రయాణం చేసేవాళ్ళు. ఎందుకంటే నేను ధ్యానం చేస్తున్నా, 3 గంటలు ధ్యానం చేస్తున్నా, నేను 10 గంటలు ధ్యానం చేస్తున్నా, నేను 5 గంటలు ధ్యానం చేస్తున్నా, నేను పర్ఫెక్ట్ 1 గంట లేవ్వకుండా కదలకుండా నేను కూర్చోగలుగుతున్నాను. ఏ కరోనా వచ్చినా నాకు భయం లేదు. ఫస్ట్ భయం ఉండద్దు. ధ్యానం మన దగ్గర ఉంది, శక్తి మన దగ్గర ఉంది. మనం ధ్యానం చేస్తే శక్తిని సంపాదించుకుంటామండి. ఎలా సంపాదించుకుంటాం తెలుసుకుందాం. ఇప్పుడు ఇలా కూర్చున్నాం పిరమిడ్లా, ఇట్లా ఏం చేస్తాం? ధ్యానం అంటే ఏంటిది అసలు? ఏమీ చెయ్యకుండా కూర్చోవడం. శరీరంతో ఏం చేయొద్దు, సరే అదైతే కరెక్టే అర్థమైంది. శరీరంతో చెయ్యము కానీ మనసుతో మస్తు చేస్తాం.
ఉంటలేదు.
మనసు ఏం చేస్తుంది?
ఎటంటే
తుర్రుమని నీ దగ్గరికి వస్తుంది, అదోటి ఆలోచన, ఇదోటి ఆలోచన, ఇదోటి. ఇది కూడా చెయ్యని స్థితికి మనం రావాలి అంటే మనం ఏం చేయాలంటే శ్వాసని గమనించాలి. శ్వాస మీద ఇప్పుడు కళ్ళు మూసినామంటే ముందు ఉరికొచ్చేదేంది? మనసు. మనసులో ఎప్పుడో జరిగిన విషయాలన్నీ పట్టుకొస్తుంది. అది కూడా లేని స్థితికి మనం రావాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మరి ఎందుకు శ్వాస మీదనే పెట్టాలి అంటే శ్వాసకి మనసుకి దగ్గర సంబంధం ఉంటుందమ్మా. ఇప్పుడు భార్యాభర్తలకి ఎలా దగ్గర సంబంధం ఉంటుందో, తల్లి బిడ్డకి ఎలా దగ్గర సంబంధం ఉంటుందో, శ్వాసకి మనసుకి దగ్గర సంబంధం ఉంటుంది. శ్వాస లోపల, మేడం మీరు ధ్యానంలో కూర్చోకండి, శ్వాస లోపల ఏముంటుందంటే ఉత్త శ్వాసనే అనుకుంటాం మనం. శ్వాస యొక్క గొప్పతనము మనకెందుకు తెలుస్తలేదు అంటే దాని గురించి మనం తెలుసుకోవట్లేదు. శ్వాస అంటే ఏంటంటే ప్రాణం. ప్రాణం పోయిందనుకో, అగో పలానా అవ్వ చచ్చిపోయింది అంటామా లేదా? ప్రాణం ఉన్నంతసేపేమో మర్చిపోతాం, దానికి అసలు ఏం తెలుసుకోం. ప్రాణం పోగానే చెక్ చేస్తాం, ఉందా పోయిందా, ఉందా పోయిందా, ఉందా పోయిందా, ఈ మూడు సార్లే చూస్తాం. ప్రాణం, శ్వాస అంటే ఏంటిది? ప్రాణం. అంటే శ్వాసలో ఏముంది, ఏం పెట్టిండు దేవుడు అంటే అమ్మ గర్భంలోకి పంపిన తర్వాత ఏం పెట్టిండు శ్వాసలో అంటే శక్తిని పెట్టిండు, ప్రాణశక్తిని. ఆ ప్రాణం అనే శక్తి నీ లోపలుంది, కానీ మీకేమో తెలుస్తలేదు. భగవంతుడు ఈ గీతలో నన్ను మొక్కాల్సిన అవసరం లేదు, నేనేం చెప్పినో అది చేస్తే చాలు అన్నాడు. చేస్తే నన్ను మొక్కినట్టే, నన్ను గౌరవించినట్టే, నాతో ఉన్నట్టే అన్నాడు. మరి ఏం చేయమన్నాడు ఇందులో? ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క రకంగా అద్భుతంగా ఇచ్చిండు. ఇందాక చెప్పినాం కదా, ఎక్కడున్నానో తెలుసుకోవాలంటే 10వ అధ్యాయం కోవాలా, ఎవరితో ఎలా ఉండాలో, ఏ ముచ్చట్లు వినాలో ఏ ముచ్చట్లు వినకూడదు అంటే 5వ అధ్యాయంకి వెళ్ళాలా, మరి మోక్షం పొందాలంటే 18వ అధ్యాయం కోవాలా, దుఃఖము ఎవరి వల్ల వస్తుందో తెలుసుకోవాలంటే 1వ అధ్యాయం కోవాలా, మరి భగవంతుణ్ణి చేరే జ్ఞానంకి కావాలి అంటే 2వ అధ్యాయం. ఇలా చూడండి, ఒక కర్మని ఎలా చేయాలో కూడా 3వ అధ్యాయంలో నేర్పిండు. అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క స్టెప్ మనకు నేర్పిండు. ఫస్ట్ అధ్యాయంలో ఏం నేర్పిండని చెప్పిన, దుఃఖానికి కారణం ఎవరు, దుఃఖానికి కారణం ఎవరు అది తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే 1వ అధ్యాయం మొత్తం చదివితే దుఃఖానికి కారణం నువ్వే అని తెలుస్తుంది అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క భాగవతం చెప్పిండు, మనకి జ్ఞానం చెప్పిండు. అందుకనే మరి మనసుకి శ్వాసకి దగ్గర సంబంధం ఉంది కాబట్టి అమ్మ, మనము మనసుని మనము వచ్చే ఆలోచనని కంట్రోల్ చేసుకోవాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస ఉంటేనేమో శివం,
శ్వాస.
శ్వాస ఉంటే శివం. శివం అంటే నిరంతరం వెలిగేవాడు శివుడు, నిరంతరం వెలిగేవాడు శివం అంటే. శవం అంటే
శ్వాస లేకపోతే
ఏం లేదు, పాడేసుడే. ఇన్ని రోజులు ఈ శరీరానికి అందాలు పూస్తిమి, అన్ని రకరకాల చీరలు కడితేమి, రకరకాల మేకప్లు ఎత్తిమి, సట్టుమని వాడెత్తిమి. ఇవన్నీ విలువలు ఎప్పుడు ఇచ్చినాం? ప్రాణం ఉన్నప్పుడు, ప్రాణశక్తి నీ లోపల ఉన్నప్పుడు. ఆ ప్రాణశక్తిని మనం ఏం చేయాలో? పెంచుకోవాలా. మన లోపల ప్రాణం ఉంది, దాని శక్తిని పెంచుకోవడమే ధ్యానం. అంటే మనం ఏం చేయాలా? మనసు వల్ల మనం గందరగోళం అవుతున్నాం కాబట్టి ధ్యానం అంటే ఏంటిదంటే అమ్మ, సైలెన్స్. బయట సైలెన్స్, లోపల సైలెన్స్. అంటే బాహ్య మౌనము, అంతర్మౌనము. లోపల మాట్లాడద్దు, ఇగో ఇట్లా కూర్చుంటాం, గమచ్చింది అట్లా ఒక మస్తుంది, బయటకి ఏం మాట్లాడం, కానీ లోపల అదట్లా ఇది ఇట్లా, ఆమె గురించి మాట్లాడతామా లేదా?
బయట లోపల ఉంటుంది మాట్లాడుతూ
లోపల ఎవరు మాట్లాడుతుండ్రు? లోపల మనస్సు.
మనసు.
ఆ మనస్సు అంతరేంద్రియము అంటారు. భగవంతుడు ఏం చెప్పిండు ఇందాక? బాహ్యేంద్రియాలతో ఏ విషయాలనైతే విన్నారో ఆ విషయాలన్నింటినీ లోపల వేసుకోవద్దు, ఎక్కడ విన్నారో అక్కడనే వదిలిపెట్టి శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు బయట విన్న విషయాలని వినరు, ఒకవేళ వింటే మీరు లోపల వేసుకోరు, ఆ స్థితికి వస్తారు అని చెప్తున్నాడు. ఇందాక శ్లోకం చదివినా కదమ్మా, ఏం చెప్తున్నాడు? బయట ఏవైతే విన్నారో
అక్కడనే వదిలిపెట్టి
ఎప్పుడు వదిలిపెడతామంటున్నాడు. శ్వాస మీద ధ్యాస పెట్టి నీ ధ్యాసని భృగిటి మధ్యలో ఇక్కడ నిలిపినప్పుడు నీ లోపలికి, నీ అంతరంగం లోపలికి నువ్వు ప్రయాణం చేసి శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినప్పుడు అక్కడ విషయాలు వినబుద్ధి కాదు. చీ పాడు విషయాలు ఉన్నాయి నేను వినా అంటావు. అంటే ఆ స్టేజ్కి వస్తావు అని చెప్తున్నాడు ఇక్కడ ధ్యాసని నిలిపి ధ్యానం చేసినప్పుడు. ఆడ విన్నామనుకో, ఒకవేళ పొరపాటున విన్నామనుకో, విన్నా కూడా లోపలికి వేసుకోము, వాటి వల్ల నాకు నష్టం జరుగుతుందని జ్ఞానోదయం నీకు కలుగుతుంది అంటున్నాడు. చూడండి, ఇంత ముద్దుగా ఎవరు చెప్తారండి? నీ బిడ్డకి నువ్వు కూడా చెప్పలేవు ఇంత బెటర్గా.
చెప్పలేము.
చెప్పినా విన్నాడన్నా నీకు తెలియదు కదా ఫస్ట్. మరి భగవంతుడు నిన్ను బిడ్డగా చేసుకొని నా బిడ్డ పాపాల వైపు పోవద్దు, పాపకర్మలు చేయొద్దు, నాశనం కావద్దు అనే కదా ఇది చెప్పింది. మరి వింటున్నామా? వింటలేం. విననప్పుడు ఏమొస్తుంది? పాపకర్మ వస్తుంది. పాపం వల్ల రోగం వస్తుంది, రోగం వల్ల దుఃఖం వస్తుంది, దుఃఖం వల్ల బాధ వస్తుంది. ఒక్క పాపం వల్ల ఎన్ని వచ్చినాయండి?
వస్తుందా?
ఒక్క పాప కర్మ చేస్తే రోగం వచ్చింది, రోగం వస్తే దుఃఖం వచ్చింది, దుఃఖం వస్తే బాధ వచ్చింది, బాధ వల్ల పైసలు పోయినాయి.
అంటే ఒక కర్మ వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయండి. అందుకని పాపకర్మ వైపు వెళ్ళొద్దు, అయితే పుణ్యకర్మ వైపు రావాలి, లేకపోతే సత్కర్మ వైపు రావాలి అని ఈ శ్లోకం చెప్తున్నాడు. చూడండి, భగవంతుడు ఎంత దయామయుడు, మనకంటే గొప్పవాడు, మనకంటే దయామయుడు. మన లోపల ఇంకా మన బిడ్డల మీద అంత దయ లేదండి. తంతాము, కొడతాము, కొట్టేస్తాం, నెట్టేస్తాం, ఇవేవి దేవుడు చెయ్యడండి. చేస్తున్నాడా? నీ కర్మని బట్టి నువ్వు అనుభవిస్తావు అన్నాడు దేవుడు. కానీ దేవుడు ఏం కొట్టట్లేదు, దేవుడు ఏం చేయట్లేదు. నువ్వేం చేసినావు, చలో అది అనుభవించాను నువ్వు అంటావు నీ కొడుకుతోని, నువ్వేం చేసినావు అది అనుభవిస్తావు పో అని ఇడిసబెడతావా? పట్టుకొస్తావు, తంతావు, చిన్నోడైతే తంతావు, లేకపోతే పెద్దోడైతే తిడతావు, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి గెంటేస్తావు. కానీ దేవుడు ఇవేం చేయట్లేదండి. చేస్తున్నాడా? నువ్వు ఏ కర్మ చేస్తే ఆ కర్మే నిన్ను నడిపిస్తుంది. ఇప్పుడు అదే కదండి మన జీవితంలో జరుగుతుంది. అందుకని మనం జాగ్రత్తగా ఉండాలి. మరి మనం జాగ్రత్తగా ఉండాలి అంటే మనకేం కావాలి? విచక్షణ జ్ఞానం కావాలి.